అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవహారాలు రోజు రోజుకి కూడా ముదురుతున్నాయి. సో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవడానికి ఏ పార్టీ తాపత్రయం, ఏ పార్టీ ప్రయత్నాలు ఆ పార్టీ మొదలుపెట్టింది. అయితే వైసీపీ చేతిలో అధికారం ఉంది కాబట్టి, అందులో మాట వింటారు కాబట్టి, అధికారులు వ్యవస్థలు అన్నీ ఉన్నాయి కాబట్టి, ప్లస్ వాళ్ళు కాస్త ఆలోచనలు ఐప్యాక్ అనే సంస్థతో ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ ఆలోచించి వాళ్ళ ప్రయత్నాలు అధికారాన్ని నిలబెట్టుకోవడానికి కొన్ని కొన్ని అడ్డదారులు కూడా ఎంచుకుంటున్నారు. దానిలో భాగంగానే బోగస్ ఓట్లు. సో మొన్న రెండు రోజుల కిందట కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రానికి వచ్చారు, సిఈసి వచ్చారు, వాళ్ళ టీం వచ్చారు, రాష్ట్రం మొత్తం రివ్యూ చేశారు, అధికారులతో సమీక్షించారు, అంతా బాగానే జరిగింది. సో ఇక్కడ బోగస్ ఓట్లు లెక్క దాదాపుగా పదిహేడు లక్షలు బోగస్ ఓట్లు ఉన్నాయంటే అందులో ఐదు లక్షల అరవై నాలుగు వేలు తొలగించగా ఇంకో పన్నెండు లక్షలకు పైగా ఉంచేశారు. అవేమీ బోగస్ ఓట్లు కాదు, అవి మంచి ఓట్లే అని ఉంచారు. సో ఈ ఈ ఓట్లు ఎవరివి? వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవధిలోనే ఈ ఇన్ని ఓట్లు పెరిగాయి. సో పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాల్లో వేలాదిగా ఓట్లు పెరిగాయి. సో ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళే కావాలని చేర్పించారు. పక్కన పక్కన వాళ్ళనో అక్కడ వాళ్ళనో ఇక్కడ వాళ్ళనో తీసుకొచ్చి దొంగ ఓట్లు చేర్పించారు, డబ్లింగ్ ఓట్లు చేర్పించారు, అందుకే ఇన్ని ఓట్లు పెరిగాయి అనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ. పర్టికులర్గా వాళ్ళు చంద్రగిరి లాంటి నియోజకవర్గం పేరు చెప్తున్నారు, అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల పేర్లు చెప్తున్నారు. చాలా నియోజకవర్గాలు ఉన్నాయి, కుప్పం కానీ. అలాగే అంటే బోగస్ ఓట్లు చేర్పించడం ఒక ఎత్తు అయితే, ఫామ్ సెవెన్లు పెట్టి టీడీపీకి పడతాయి అనుకున్న ఓట్లు డిలీట్ చేయించడం మరో ఎత్తు. అలా కూడా లక్షలాదిగా ఓట్లు డిలీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్టికులర్గా ఒక నలభై నియోజకవర్గాల్లో ఎక్కువగా ఓట్లు డిలీట్ అయ్యాయి. పర్చూరులో పర్చూరు నియోజకవర్గంలో పదివేల ఎనిమిది వందలు డిలీట్ చేశారంట, అద్దంకిలో ఏడు వేల తొమ్మిది వందలు డిలీట్ చేశారంట. అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు లక్షలకు పైగా ఓట్లు డిలీట్ అయ్యాయి. సో ఈ డిలీట్ అయిన ఓట్లలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పడే అవకాశం ఉన్న ఓట్లే ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో తక్కువ ఉండొచ్చు, కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కువ ఉండొచ్చు. సో ఆ ప్రభావం కూడా టీడీపీ మీద పడుతుంది. ఒకవైపు ఏమో దొంగ ఓట్లు చేర్పించడం, వాళ్లకు అనుకూలంగా ఖచ్చితంగా పడే ఓట్లు చేర్పించడం, మరోవైపు ఏమో తమ ప్రత్యర్థులకు పడుతున్న ఓట్లను తొలగించడం. సో ఇది క్లారిటీ రావాలి. తుది ఓటర్ల జాబితా ప్రిపేర్ చేసి ప్రకటించేలోగా నియోజకవర్గాల వారీగా పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీల ఏకాభిప్రాయం మేరకు ఎన్నికల ఈ ఓటర్ల జాబితా విడుదలవ్వాలి. అదే ఇక్కడ ఎన్నికల కమిషన్కి సవాల్. ఇది అంత ఆషామాషిగా వచ్చేది కాదు, అంత ఆషామాషిగా తయారయ్యేది కాదు. మన రాష్ట్రంలో కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి, చెప్తున్నాను.
సో ఈ బోగస్ ఓట్లు అంటే ఫామ్ సెవెన్లు అక్రమంగా పెట్టి ఆ ఫామ్ సెవెన్లకు సంబంధించి వచ్చిన ఆరోపణల మీద కూడా అసలు ఫామ్ సెవెన్లు ఎవరు పెట్టారు, ఇన్ని అక్రమ ఫామ్ సెవెన్లు ఒకే మొబైల్ నెంబర్ నుంచి దాదాపుగా ఏడెనిమిది వందల ఫామ్ సెవెన్ అప్లికేషన్లు వెళ్ళాయి ఒకే నెంబర్ నుంచి, ఒకే మొబైల్ నెంబర్ నుంచి అన్నీ ఎలా వెళ్తాయి? సో అంటే ఒకే వ్యక్తి పెట్టాడు. అలా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, ఐప్యాక్ టీము కొంతమంది దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం గత ఏడాది నుంచి ఇది చేశారు. ఏడాది నుంచి ఇది చేస్తున్నారని తెలుగుదేశం పార్టీకి తెలిసినప్పటికీ సొల్యూషన్స్ కొన్ని నియోజకవర్గాల్లో అడ్డుకోగలుగుతున్నారు, కొన్ని నియోజకవర్గాల్లో ఫిర్యాదులు చేస్తున్నారు, కొన్ని నియోజకవర్గాల్లో ప్రైవేట్ కేసులు వేస్తున్నారు. దాదాపుగా నూట నలభైకి పైగా బిఎల్ఓలను తొలగించారు ఈ ఆరోపణ మీద జిల్లా స్థాయి అధికారులు. అలాగే చాలా చోట్ల ఈఆర్ఓలను వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. కొన్ని చోట్ల పోలీసులను కూడా తొలగించారు దీనిలో ఇన్వాల్వ్ అవుతున్నారని. అంటే ఓటర్ల జాబితా తయారీలోనే ఇన్ని అక్రమాలు జరుగుతుంటే రేపు పొద్దున్న ఎన్నికల్లో ఇంకా ఎన్ని జరుగుతాయి? సో అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భయాందోళన కలిగిస్తుంది. అంటే ఎన్నిక ఓటర్ల జాబితా, ఎన్నికలకు అత్యంత కీలకమైన ఓటర్ల జాబితాలోనే పారదర్శకత లేకపోతే, పూర్తిగా ఏకపక్షంగా ఉంటే మరి వైసీపీ అధికారంలోకి రావడానికి కావాల్సిన సీట్లు వాళ్ళకి రెడీగా ఉన్నట్టే కదా. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు గెలవడానికి కావాల్సిన ఓట్లు వాళ్ళు ముందుగానే రెడీ చేసుకున్నట్టే కదా. వాళ్ళ ఓట్లు ఒక పదిహేను వేలు పెంచుకొని ప్రత్యర్థుల ఓట్లు ఒక పదివేలు తీసేయడం ద్వారా వాళ్ళు ఒక పది పదిహేను వేలు ముందుగానే వచ్చినట్టు కదా. అంటే వాళ్ళు రేసులో కొన్ని అడుగులు ముందున్నట్టే కదా. సో అలాంటప్పుడు ఇంకా ఎన్నికలు పెట్టడం ఎందుకు? అదే పార్టీకి శాశ్వతంగా అధికారాన్ని ఇచ్చేయచ్చు కదా. లేదు ఎన్నికలు పెట్టాలి, పారదర్శకంగా ఉండాలి అంటే ఓటర్ల జాబితా పారదర్శకంగా ఉండాలి. అలా ఎన్నికల సంఘం దానిలో విఫలమవుతుంది. ఎందుకంటే ఆ ఎన్నికల విధుల్లో ఉన్న కొంతమంది కీలకమైన అధికారులు ఒక పార్టీకి కొమ్ము కాయడం, కొంతమంది జిల్లా స్థాయిలో అధికారులు కూడా అధికార పార్టీ ఒత్తిళ్లకు లొంగడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత కొంతమందిలో అయితే మార్పు వచ్చింది. మేబీ ఇంకొక పది రోజులు సిఈసి అండ్ టీమ్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఓటర్ల జాబితాకు సంబంధించి వ్యవహారం మీద ఇంటర్నల్ నిఘా పెట్టే అవకాశం అయితే ఉంది. సో అది చూసుకొని వాళ్ళు కొంతమంది ఒకళ్ళిద్దరు అధికారులను కనుక సస్పెండ్ చేస్తే మిగిలిన వాళ్ళు లైన్లోకి వచ్చేస్తారు. అది జరుగుద్దా లేదా అనేది ఇక్కడ మెయిన్. సో దాని మీద అధికార పార్టీ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది అనేది మెయిన్. నిజంగా కనుక ఒక పది పదిహేను రోజుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన కొంతమంది అధికారుల మీద ఓటర్ల జాబితాలో అక్రమాలకు పాల్పడ్డారు అని ఒక ఇద్దరు ముగ్గురు అధికారుల మీద వేటు పెడితే, సస్పెన్షన్ జరిగితే మిగిలిన వాళ్ళందరూ లైన్లోకి వచ్చేస్తారు. ఇంకెక్కడా తేడా ఉండదు, సమస్య ఉండదు. లేదు ఎవరి మీద యాక్షన్ లేదనుకోండి, ఇంకా అందరికీ కూడా అదో చులకన అయిపోద్ది, అదే మార్గంగా ఎంచుకుంటారు. సో కేంద్ర ఎన్నికల సంఘం చేతుల్లోనే చాలా ఈ వ్యవహారం అంతా ఉందన్నమాట. Thank you.